ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నందుతాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలుస్తుంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నా వాళ్ళ యొక్క స్థితిగతులు మారటం లేదు. ఎందువల్ల మారటం లేదు అంటే గ్రహస్థితి వాళ్ళకి అలాగుంది. ఒక పక్క ఏలినాటి శని గత 5 సంవత్సరాలుగా కుంభరాశి వాళ్ళని కంటి మీద నిద్ర లేకుండా చేసేస్తున్నాడు. ఇంకో పక్కన గ్రహాల కాంబినేషన్ వల్ల కూడా కుంభరాశి వాళ్ళకి అంత అనుకూలంగా ఉండటం లేదు, ఏదో కొంతమందికి తప్పించి. అందువల్ల కుంభరాశి వాళ్ళు కంటి మీద కునికి లేకుండా వాళ్ళు జీవిస్తున్నారు. కంటి మీద మానసికమైన ఇబ్బందితో బాధపడుతున్నారు. మరి కుంభరాశి వాళ్ళకి 2025వ సంవత్సరం మార్చి 29న శని భగవానుడు జన్మరాశిని వదిలేసి ద్వితీయంలోకి అడుగుపెట్టాడు. జన్మరాశిలో ఉన్నంతకాలం కూడా శని భగవానుడు కుంభరాశి వాళ్ళకి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టాడు, అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పెట్టాడు. మరి ద్వితీయంలోకి వచ్చిన తర్వాత కూడా మరి ఇబ్బంది పెడతాడా అంటే శని భగవానుడికి ఎవరైనా ఒకటే, అందరూ సమానమే. ఖచ్చితంగా ఆయన ఇబ్బంది పెడతాడు, ఖచ్చితంగా ఆయన మీకు సమస్యను సృష్టిస్తాడు. అయితే మీరు మాత్రం ఓర్పు సహనాలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఇది ఇలా ఉంచితే రేపు రాబోయే మే 15 తర్వాత నుంచి గురుడు పంచమ స్థానంలోకి వెళ్తాడు. ఈ పంచమ స్థానంలో ఉన్న గురుడు కుంభరాశి వాళ్ళకి రజితమూర్తిగా ఉంటాడు. ఈ రజితమూర్తిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఎంతో కొంత మీకు మేలు చేకూరుతుంది. గతంతో పోలిస్తే మే 15 నుంచి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, సంఘంలో పరపతి పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యులకు ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి. మీ పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు, వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి మంచి చదువులు చదువుతారు, వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు, మీకు పేరు తెచ్చే విధంగా ఉంటారు. ఇలాగా రకరకాలుగా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి.
ఈ అనుకూలమైన ఫలితాలు ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఎంతో కొంత రిలీఫ్, ఎంతో కొంత మనశ్శాంతన లభిస్తుంది. దానివల్ల ఏంటంటే కుంభరాశి వాళ్ళు మే 15 తర్వాత నుంచి చాలా ఆనందంగా, సంతోషంగా లైఫ్ని లీడ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా గురుడు చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలోకి వెళ్ళటం వల్ల, ఇంతకుముందు మీరు గురుడు అసలు యోగించకుండా ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి. ఏప్రిల్ 15వ తేదీ వరకు కూడా గురుడు యోగించడు. ఒకవేళ యోగించిన అంతంత మాత్రమే. అందువల్లే కుంభరాశి వాళ్ళు ఇంత ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఎందుకంటే అన్ని గ్రహాలు ఆల్మోస్ట్ నెగిటివ్ ఫలితాలే ఇస్తున్నాయి కుంభరాశి వాళ్ళకి. గురుడు కూడా చతుర్థ స్థానంలో ఉండటం, అర్ధాష్టమ గురుడు కావటం, ఆయన సరిగ్గా ఫలితాలు ఇవ్వలేకపోవటం వల్ల కుంభరాశి వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరి అలాంటప్పుడు గురుడు మే 15 నుంచి పంచమ స్థానంలోకి వెళ్తాడు. పంచమ స్థానం అంటే శుభస్థానమే కదా. అలాగే ఆ పంచమ స్థానంలో రజతమూర్తిగా ఉంటాడు. ఈ రజతమూర్తిగా ఉన్న గురుడు ఖచ్చితంగా కూడా మీకు మానసికమైన ఆనందాన్ని ఇస్తాడు, గౌరవ మర్యాదలు పెంచుతాడు, ఆదాయాన్ని పెంచుతాడు, ఆదాయ మార్గాలు పెంచుతాడు, కీర్తి ప్రతిష్టలు పెంచుతాడు. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక అమ్మాయి, ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూల ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది మే 15 తర్వాత నుంచి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి మే 15 తర్వాత నుంచి ఎప్పుడైతే గురుడు పంచమంలో కలిగెట్టాడో కొంతమేర కొంత రిలీఫ్ వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. గతంలో మీరు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొన్నారు, అనేక రకాలుగా బాధలు ఎదుర్కొని ఉండొచ్చు. అయితే మే 15 తర్వాత నుంచి ఖచ్చితంగా గురుడు ఆయా సమస్యల నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలలో ఉంటూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు వస్తాయి. వివాహ సంబంధాలు కుదురుతాయి, వివాహాలు కుదురుతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆదాయం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగంలో ఉన్నా, ఎక్కడున్నా సరే మీకు ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఖచ్చితంగా కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే వారి సంఖ్య కూడా పెరిగిపోతుంది ఈ సంవత్సరం. గోలెట్టేస్తూ ఉంటారు మీ బంధువులు కానీ, చుట్టాలు కానీ, స్నేహితులు కానీ మీ డెవలప్మెంట్ని చూసి. అందువల్ల అటువంటి వ్యవహారాలు ఏం పట్టించుకోకండి. ఖచ్చితంగా ఈ వాళ్ళు ఏడ్చే వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళని పట్టించుకోకుండా మీరు పని మీదే దృష్టి పెట్టండి, పని మీద మీ టార్గెట్స్ మీదే దృష్టి పెట్టండి, మీ లక్ష్యం మీదే గురి పెట్టండి. అప్పుడే మీరు ఆశించిన ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అప్పుడే మీకు ఖచ్చితంగా కూడా మానసికమైన ప్రశాంతత ఏర్పడడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మే 15 తర్వాత నుంచి ఖచ్చితంగా ఎంతో కొంత మీకు డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతిరోజు కూడా గురు జపం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.